హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే టైం అయితే 8:30 అవుతున్నది. ఈరోజు డేట్ వచ్చేసి 7. ఇప్పుడైతే తినడైతే అయిపోయింది. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఈ vlog కంటిన్యూ చేస్తా, ఎట్లా ఎట్లా అవుతుందో.
జై సేవాలాల్ హోటల్. అంజనా మేస్త్రి బాగున్నారు? ఏమైంది?
ఇట్లానే పొక్కు కడబెట్టి మూతి
International school in Akshara school.
ఇట్లనే ఆగమైతుంది కథ.
ఫేమస్ కావాలంటే అసుడి పెట్టబడుతుంది.
ఉంటారు మాటలు అక్షరా స్కూల్.
580 మంది పోలున్నారు మా ఆయన.
అవును, 6 బస్సులు, స్టాఫ్ నాన్ స్టాఫ్ కలిసి 30 మంది స్టాఫ్.
6 బస్సులు,
కోట్ల కూడా కుబేరుడు అక్కడ చూపించారు కానీ కుబేరుడు 10 లక్షలు చేశాడు, మాయ చేసేస్తున్నాడు బాబు. కుబేరుడు అంటే అతనే అబ్బరా కుబేరుడు.
నడవను నడు, లేట్ అవుతుంది, పని చేసుకోవాలి. అదే ఇక్కడ ఏర్పడుతుంది.
ఒక్క అడుగు ఏరియా నమోదు గుడ్డకెచ్చాప్పుడు కళ్ళు మండాయి. కొప్పల్ మండల్ నాదే, కొప్పల్ మండల్ నాదే.
మొత్తం దుకాణాలు
ఉన్నది ఉన్నట్లు చెప్తే నాకు గుద్ద ఎక్కేస్తారు.
50 మందికి నష్టం అవుతుంది, రేపు 100 మందికి డెవలప్ అవుతుంది.
మోహన్ సార్ వస్తున్నాడు. మోహన్ సార్, నువ్వు పనికొచ్చేది చేయకు నువ్వు. 6,000కా?
మా వాడు పర్మనెంట్ అయింది అని చెప్పా. అక్షరా స్కూల్లో ఫుడ్ కానీ వాడి పర్మనెంట్ ఎంప్లాయ్.
పర్మనెంట్
ఎంఆర్ఎఫ్ బ్యాచ్ నెంబర్ కూడా వచ్చింది.
నువ్వు నాగకన్నా, నువ్వు నాకు
నిజమేనా? డన్ డన్ నిజమా? ఒప్పుకున్నాం డన్.
ఏం లేదన్నా, ఏం లేదు.
ఎవరన్నా పర్మనెంట్ గిరాకీ వస్తే ఇక నా మిషన్ ఫిట్ చేయలేను ఇక.
అన్నదా?
అన్న.
అట్లనా?
నేను డైరెక్ట్ కొట్టేస్తా అట్లా. మా దగ్గర ఏమో త్రిశూలం ఆకారం ఉంటుంది.
ఉంటుంది.
మనతోనే ఎట్లా వస్తుంది ఇక.
కాళ్ళు మంచిగా అయితేనా?
సూపర్ ఉన్నాయి.
అది మీదికేసినావు ఒకటి ఇక్కడ చేయాలి. నవితా కట్టబెడతాయేమో అన్నట్టు. నవితా ఇది కొంచెం ఇంకా ఇంకా ఇంత కట్టబెడతాయేమో అనుకున్నది.
పెట్టాలా? లేదులేమ్మా.
అంతేనా?
ఇంకా ఇది ఏదైతే అనుకున్నా డైరెక్ట్ ఇదే అనుకున్నాను కానీ మంచిగా ఎంత
మంచిగా
ఇది ఇట్లా ఇది మటన్ చేస్తామంటున్నా.
ఏడా?
ఇది మటన్ కొట్టేసి
లేవరా? లేవరు కొట్టి
మటన్ కొట్టి ఇది కొంచెం ఇట్లా రౌండ్ ఇట్లా ఉట్టిగా ఇట్లా.
రౌండా?
ఇట్లా.
ఏమంటారు కర్రీ చేసేద్దాం. ఆకు అందం రావాలంటది.
అన్నం ఉండాలనే కదా.
చిన్న ఉండాలి కంపల్సరీ ఉండాలి ఇంకా.
అదే కదా మరి.
అందం ముఖం పడితే బొట్ట బొట్ట పోతే ఎట్లా అనిపిస్తుంది.
అదే.
తీసుకునే ఫోటోలు
అదే మామూలు.
మరి నర్సింహులు
నేను చేయ, ఏం చేయాలి?
ఏమిటి?
నేను చేయ చేయ.
చేయాలంటే ఎట్లా? చేతులు పెడతారా నువ్వు? తనకి చెప్పదు ఎట్లా?
ఏం లేదన్న.
పోలే బ్రహ్మగారు అంటే మళ్ళా
ఇంకట్లా పోలే, నేను పోవాలి.
ఉగాది అయినాక పోవాలి, ఉగాది కాగానే పోవాలి.
ఈ మధ్య టైట్ ఉన్నది చెయ్యి.
మేము పోయేసినాము ఇక.
గుండు పెట్టిన ఎండ భారీ ఉన్నది.
ఓన్ తాగేది మిరగ.
ఏం తాగినా మిరగం తాగాను.
అసలు మసాలా మిరగ ముంగటే ఆ పెడితే
చల్లగా ఎట్లా అనిపిస్తుందా? కలపలేరు అంకుల్. ఇట్లా గ్లాస్ బాగుంటది డ్రెస్సింగ్ టేబుల్ కా.
మోటీ
ఇది ఎంఎం 5 mm.
మోదీ గారు గ్లాస్ 5
దీనిలో కూడా వేరే రకాలు ఉంటాయా గ్లాసు?
రెండు మూడు రకాలు ఉంటాయి.
ఆడుంది వట్పల్లిలో షాప్.
కట్ట మిషన్ కానీ చేస్తాం మేడం, కట్ల మిషన్ ఉంది కదా, కట్టల మిషన్.
సుల్తాన్ రేటా?
సుల్తాన్ సుల్తాన్ వాళ్ళతోనే.
వాళ్ళ దగ్గరనా? ఈ పర్రెలు వస్తున్నాయి ఎండలో ఇక. సరే.